ఇట్లా ల్యాండ్ ఉంది తీసుకుంటారా అని. అయితే తీసుకుంటా అంటే నేను చూసినాక మీరు పార్టీషన్ డీడీ అన్నీ అయిపోయినాయని అడిగిన. అడిగితే ఓకే పార్టీషన్ డీడీ అయిపోయింది, మళ్ళీ ల్యాండ్ అమ్మకానికి పెట్టినామంటే వచ్చి చూసినా నేను. చూసినాక ఆయన నాకు 650 గజాలు వస్తుందంటే మేము కొలిస్తే 605 గజాలు వస్తే 605 గజాలకు మేము డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకొని చేసినాం మేము. తర్వాత రిజిస్ట్రేషన్ చేసినాం, అయిపోయింది.
వాళ్ళ
రిజిస్ట్రేషన్ అంటే కూడా sale deed, clear, very clear sale
Sale deed,
వాళ్ళ అమ్మ
deed.
Sale deed వాళ్ళ అమ్మ.
వాళ్ళ అమ్మ కూడా ఆ టైంలో బతుకుని ఉంది, ఆయన చేసుకున్నాడు.
డాక్యుమెంట్స్
ఇది ఒకసారి ఆయన కొన్న డాక్యుమెంట్ లక్ష్మణరావు.
తర్వాత ఏమైంది, ఇక అప్పుడు కొద్దిగా ఎస్సీలది బొంద ఉంది, అవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. అయిపోయినాక కొద్ది కొద్ది డబ్బులు ఆపితే ఏం చేసిండు, అవి క్లియర్ అయినాక దానికి ఎంత డబ్బులు అయితే అవుతాయో అవి ఖర్చు అయినాక మిగతా డబ్బులు నాకు ఇవ్వమని చెప్పారు. అయితే అది మొత్తం క్లియర్ చేసినాక ఏం చేసిండు, ఈయన నా మీద కేసు వేసిండు మళ్ళీ.
పైసలు ఇవ్వాలి.
అది ఆయన పైసలు మొత్తం ఇవ్వాలి, నాకేం సంబంధం లేదు, నువ్వు క్లియర్ చేసినా అంటే కేసు వేస్తే కేసు కూడా కోర్టులో కాంప్రమైజ్ అయిపోయింది.
కోర్టులో డబ్బులు తీసుకొని కాంప్రమైజ్ అయ్యిండు. ఇది ఒక్క నిమిషం ఇక్కడ కాంప్రమైజ్ అయినటువంటి ఈ కోర్టు జడ్జిమెంట్ కాపీ రామారావు లక్ష్మణరావు
ఎవరైనా కోర్టులో కాంప్రమైజ్ ఎవరైనా
లక్ష్మణ్ రావు ఇద్దరు
ఇద్దరు.
కోర్టులో కాంప్రమైజ్ అయ్యి డబ్బులు తీసేసుకొని కాంప్రమైజ్ అయ్యింది. జడ్జిమెంట్ కాపీ ఇది అందరూ విలేకరులకు అందజేస్తాము. ఒక్కసారి చూడండి. ఇది పిటిషన్ కాదు, జడ్జిమెంట్ కాపీ, కోర్టులో జడ్జిమెంట్ కాపీ.
కోర్టులో జడ్జిమెంట్.